పంచాయతీ డెవలప్మెంట్ జరుగుతుంది. డైలీ యాక్టివిటీస్ అన్ని మీటింగ్ అయిన తర్వాత, ఈ మాన్యువల్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఆన్లైన్లో కూడా ఒక మాడ్యూల్ తయారు చేసి చేస్తే ఇంకా ట్యాంపరింగ్.
అది బాగుంది సార్. అది ఎట్లా అంటే సార్?
ఫస్ట్ పేజ్లో ఈ పేజ్ ఇంత, ఈ డేట్ నుంచి దీన్ని కానీ ఇవన్నీ బాగా చెప్పచ్చు కదా. మరి ఎందుకు ఇలాంటి చిన్న సింప్లిఫికేషన్స్ కూడా కొంచెం ఈఓఆర్డి మీరు ఇలాంటి వీళ్ళకి కొన్ని ట్రైనింగ్స్ పెట్టండి వీళ్ళకి.
హేమంత్.
ఇది మనం కాదు, మీకు కొద్దిగా చూసుకోండి. ఇది ఇంకోసారి చేయించండి.
చేశాను సార్. ఆల్రెడీ ఒక సెక్రటరీని కూడా సస్పెండ్ చేశాము.
జిల్లాలో ఇక్కడ ఒకటే కాదు, అన్నింటిలో పెడితే అల్టిమేట్గా అడ్మినిస్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మనం బాగా చేయడానికి ఉంటుందని సజెస్ట్ చేసాం. పెడతారు ఇటు నుంచి. నెక్స్ట్ ఒక నెల్లూరు జిల్లా ఈ ముత్తుకూరు పంచాయతీకి పంచాయతీరాజ్ కమిషనరేట్ నుంచి ఒక టీంని పంపించడం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూసి పనితీరు అన్నిటి మీదను ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ అంతా కూడా అన్ని పంచాయతీల్లో కూడా మనం అభివృద్ధి పరంగా ఏ విధంగా చేయాలనేది కూడా ఈ యొక్క మోడల్ తీసుకుని సజెస్ట్ చేయడం కూడా జరుగుతుంది.